ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నామినేటెడ్ పదవుల భర్తీ చేపట్టింది. 22 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ జాబితా విడుదల చేసింది. టీడీపీ, జనసేన, బీజేపీ, అమరావతి జేఏసీలకు ఈ పదవుల్లో ప్రాధాన్యం దక్కింది. గత ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వారికి, పొత్తు ధర్మాన్ని పాటించిన వారికి అవకాశం కల్పించారు. ఎవరికి ఏ పదవి దక్కిందో తెలుసుకోవాలని ఉందా? అయితే పదవులకు సంబంధించి పూర్తి వివరాల కోసం చదవండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేసింది. ఈసారి ఏకంగా 22 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ప్రభుత్వం జాబితా విడుదల చేసింది. ఈ పదవుల్లో టీడీపీకి 16, జనసేనకి 3, బీజేపీకి 1, అమరావతి జేఏసీకి 2 పదవులు దక్కాయి. అలాగే గత ఎన్నికల్లో వివిధ రాజకీయ సమీకరణాల రీత్యా టికెట్లు ఇవ్వలేని వారికి, కూటమి పొత్తులో భాగంగా టికెట్లు త్యాగం చేసిన వారితో పాటుగా పొత్తు ధర్మాన్ని పాటించి అభ్యర్థుల విజయం కోసం పనిచేసిన వారికి తాజాగా ఇచ్చిన నామినేటెడ్ పదవుల భర్తీలో ప్రాధాన్యం కల్పించింది. ఈ పదవుల్లో మాజీ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న గన్ని వీరాంజనేయులకు బంపరాఫర్ ఇచ్చారు. ఆయనకు 2 పదవులు దక్కాయి. ఆయనకు ఏలూరు డీసీసీబీతో పాటు ఆప్కాబ్ చైర్మన్ పదవి వరించింది. అంతేకాదు అమరావతి జేఏసీలో చురుగ్గా పనిచేసిన వారికి నామినేటెడ్ పోస్టుల భర్తీలో ప్రాధాన్యం దక్కింది. గత ప్రభుత్వ హయాంలో రాజధాని పరిరక్షణ ఉద్యమంలో రైతులు చేపట్టిన పాదయాత్రలో రాయపాటి శైలజది కీలక పాత్ర. అందుకే శైలజను మహిళల హక్కులకు పరిరక్షించే ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్ పర్సన్గా నియమించారు. తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షుడు, మాజీ మంత్రి కెఎస్ జవహర్కు కీలకమైన ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించారు. గత ఎన్నికల్లో కొవ్వూరు నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించగా వివిధ రాజకీయ సమీకరణల రీత్యా ఆయనకు అవకాశం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు ఆయనకు నామినేటెడ్ పదవి దక్కింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాలపై విధ్వంసం పేరిట పుస్తకం రాసిన పాత్రికేయుడు ఆలపాటి సురేష్ కుమార్కు ప్రెస్ అకాడమీ చైర్మన్ బాధ్యతలు అప్పగించారు. అలాగే అమరావతి పరిరక్షణ సమితి కన్వీనర్ శివారెడ్డికి కూడా కీలక పదవి దక్కినట్లు తెలుస్తోంది. ఆయన్ను Andhra Pradesh real estate regulatory authority చైర్మన్గా నియమించే అవకాశం ఉందంటున్నారు.